వందనాలండి. ఈరోజు గుడ్ ఫ్రైడే గురించి మరి ధ్యానిస్తూ మరి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడిని గుడ్ ఫ్రైడే గురించి ఏం చెప్పాలి అని అడిగినప్పుడు దేవుడు నాకు చెప్పిన ఒకే ఒక మాట, బాహుబలము అని ఒక మాట చెప్పారండి. బాహుబలము, మైటీ మైటీ హ్యాండ్. ఆ మాట అన్నప్పుడు బాహుబలము అంటే అన్నప్పుడు బాహుబలము అంటే నిజంగానే దేవుడు తన ప్రజలను విడిపించడానికి ఆ మొదటగా చూసినప్పుడు మరి ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తులోంచి తీసుకొచ్చినప్పుడు మరి ఆయన మరి ఆయన బాహుబలం చేత వారిని నడిపించిన అనే మాట మనం చూస్తాం. మరి ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయంలో ఆరు నుంచి తొమ్మిది ఆరు నుంచి పది వచనాలు చదువుతామండి.
నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను.
సమస్త జనముల కంటే
మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను.
విడిపించిన చాలండి. మరి దేవుడు ఎందుకు విడిపించాడు అంటే మరి ఈ యొక్క ఆరో వచనం ఏడో వచనం మరి మన విమలమ్మ గారు చెప్పారు, దాన్ని మనం అండర్లైన్ కూడా చేసుకోమన్నారు. మరి ఎంతమంది అండర్లైన్ చేసుకున్నారో తెలియదు. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మరి దేవుడు మనల్ని అంతగా ప్రేమించాడు కాబట్టి, అంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు బిడ్డలు కాబట్టి ఆయన ప్రేమించాడు కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క మొర విని దేవుడు చేసిన ఏంటంటే మరి వాళ్ళని విడిపించాడు. ఎలా విడిపించాడు? యెహోవా బాహుబలం చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుంచి నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించాను. మరి అక్కడ భయంకరమైన మరి కష్టాలు పడుతున్నప్పుడు ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వారు దేవుణ్ణి మరి స్మరణ చేసుకున్నప్పుడు దేవుడు మరి వాళ్ళని మరి ఏ విధంగా విడిపించాడో, మన ఇజ్రాయెల్ ప్రజలను ఏ విధంగా విడిపించాడో మరి అయితే మన అందరికైతే తెలుసు. కానీ దేవుడు ఎందుకు విడిపించాడంటే ఆయన అనుకో ఆయన చెప్పే మాట ఏంటంటే, దేవుడు యెహోవాకు ప్రతిష్ట జనమును మరి స్వకీయ జనముగా ఎంచుకొని ఏర్పరచుకున్నాను. కాబట్టి మనందరినీ కూడా స్వకీయ జనముగా ఆయన ప్రతిష్ట జనముగా ఆయన ఏర్పరచుకున్నాడు కాబట్టి ఆయన తన బాహుబలము చేత మనల్ని విడిపించాడు అనేది మనందరికీ తెలుసు. అలా అది నిజంగానే బాహుబలము చేత విడిపించడం అనే మాట, నిజంగా బాహుబలము అనే మాట చాలాసార్లు మరి ఈ యొక్క ఆ, మధ్య అంటే మనం చ- చదువుతున్నప్పుడు బైబిల్లో చాలా చోట్ల మనకు కనపడుతుంటుంది బాహుబలము అనేది. అంటే దేవుడు ఆయన విడిపించినప్పుడల్లా ఆయన బాహుబలము చేత విడిపించాడు. అంటే ఆయన యుద్ధాలు చేశాడు, లేకపోతే మన పక్షాన ఆయన యుద్ధాలే చేశాడు, లేకపోతే అనేకమైన తెగుళ్ళు రప్పించాడు. ఇవన్నీ కూడా ఎలా వచ్చినాయి అంటే ఆయన బాహుబలము చేత మరి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ప్రజల్లో ఆయన విడిపించాడు. అంటే మరి అవన్నీ కూడా వచ్చిన తెగుళ్ళు కానీ ఏదన్నా కానీ మరి ఆయన మాట ద్వారా ఆయన బాహుబలం ద్వారానే మరి వచ్చినాయి అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజున మరి ఈ రోజు గుడ్ ఫ్రైడేకి బాహుబలానికి ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, గుడ్ ఫ్రైడే అంటే మరి దేవుడు మన కొరకు చనిపోయాడు అనేది మన అందరికీ తెలుసు. అయితే ఎందు ఎలా చ- ఎందుకు చనిపోయాడు అంటే ఆయన ప్రజలను విడిపించడానికి. అంటే ఇది కూడా ఏంటంటే మనల్ని విడిపించడానికి, మన పాపం నుండి ఇప్పుడు వరకు చెప్పిన మాటలన్నీ అవే కదా. ఆయనే శాపగ్రహిగా మారాడు, ఆయనే పాపాన్ని భరించాడు, ఆయనే శాపగ్రస్తుడిగా మారాడు. ఎందుకు ఇవన్నీ మారాడు? చివరికి దేవుడు కూడా ఆయన ఆయన్ని వదిలే అంతగా ఆయన శాపాన్ని భరించాడు. అంటే ఎంతగా అంటే దేవుడు మ- మరలా తన ప్రజలను విడిపించడం కొరకు తన కుమారుని ఈ లోకానికి పంపి మరి ఆయన్ని మరి బ- గొర్రెపిల్లగా మార్చి మరి ఈ రోజు వధించబడటం అంటే అది మరి ప్రజలను విడిపించడానికి, అంటే మనల్ని మరి ఆ యొక్క ఈ యొక్క ఈ శ- శాపంలో నుంచి, పాపంలో నుంచి, ఈ యొక్క దరిద్రంలో నుంచి మనం విడిపించడానికి ఆయన ఆయన శక్తిని అంతటిని ధారపోసి తన కుమారుడు ద్వారా ఈ రోజు మనం విడిపించడం అనేది మనం చూసి నిజంగా ఆయన ఎంత అంటే అది ఇక్కడంటే మరి మోషే చేత అక్కడ అక్కడ దేవుడు నడిపించాడు, ఇక్కడ యేసు ప్రభు అని మరి పంపించి మరి ఆ విధంగా చేయడం అనేది నిజంగా మరి మనం ఆలోచించాల్సిన విషయం. నిజంగా అంటే మనం అనుకుంటాం దేవుడు త్యాగం చే- దేవుడు ఆయన త్యాగ త్యాగం చేసి ఆయన త్యాగాన్ని మనము గుర్తుంచుకోవాలంటాం. కానీ నిజంగా ఆయన చేసిన సాహసం ఇది చాలా గొప్ప. మరి అంటే ఆయన ప్రజలను తి- ఆయన ఆయన వైపు తిప్పుకోవాలంటే మరి దేవుడు చేసిన గొప్ప సాహసం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే తన కుమారుడినే బలిగా అర్పించడం అనేది ఇది మామూలు విషయం కాదు. కాబట్టి ఎంత గొప్పగా మరి ఆయన ఆయన దీని ద్వారా ఆయన ఆలోచన ఏ విధంగా ఉందంటే, అంటే మనుషులు ఎలా మారతారు అంటే ఎన్ని అద్భుత కార్యాలు చేసినా, ఎన్ని సూచక్రియలు చేసినా, ఏం చేసినా కానీ మరలా, ఎందుకంటే మనం ఈ అధ్యాయాలన్నీ మనం ధ్యానించాం కాబట్టి ఇజ్రాయెల్ ప్రజల గురించి మనం బాగా క్షుణ్ణంగా మనం తెలుసుకున్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ దేనికొక దాని గురించి వాళ్ళు వెనక్కి సనుక్కుంటాం కొనుక్కుంటాం సరిపోతానే ఉంది. మన జీవితాల్లో కూడా మరి అంత సనుగుడు కొనుక్కుడు లేకుండా అయితే మనం లేం. ప్రతి విషయంలో ఎక్కడో చోట మనకి అలాంటివి ఉన్నాయి. కానీ దేవుడు ఇక పూర్తిగా అంటే ఇక ఏంటంటే చివరికి మ- అంటే ఒక గొర్రెపిల్లని బలిచ్చినప్పుడు ఎవరైతే మరి ఆయన దగ్గరికి వస్తారో మరి వాళ్ళని దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే దగ్గర దగ్గర ఇరవై రెండు వేల సంవత్సరాల క్రితం మరి దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని ఈరోజు మనం స్మరించుకుంటున్నామంటే మరి ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు చేశాడు మన కొరకంటే మనల్ని ఆయన స్వకీయ జనంగా అనుకున్నాడు కాబట్టి, మన ప్రతిష్ఠిత జనంగా అనుకున్నాడు. పోయిన వారం కూడా చెప్పాడు మన ప్రతిష్ఠిత జనము అని మరి చక్కగా మరి వివరించారు. అంటే మనకి ఎంత మనం దేవుని దృష్టిలో ఎంత విలువ గలవాళ్ళమో కాబట్టే దేవుడు మనం ప్రేమించకపోయినా కానీ ఆయన ప్రేమను బట్టి మనల్ని విడిపించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు అనేది మనం గ్రహించుకోవాలి. కాబట్టి ఇది మరి ఆయన బాహుబలము చేత మనల్ని విడిపించడానికి ఈరోజు మరి కుమారుని కూడా మరి ఆ విధంగా పంపించి మనల్ని విడిపించడానికి మరి ఆయన ఆలోచన విధానం చూస్తే ఎంత గొప్పగా ఉందంటే, మరి తన కుమారుడిని ఈ లోకానికి పంపించిన విధానం, తన కుమారుని ఈ లోకానికి బలిగా అర్పించే విధానం చూసినప్పుడు నిజంగా దేవుడు తన యొక్క మరి బాహుబలం ఈ విధంగా కూడా అంటే తన కుమారుని అర్పించే అంత ఆ బలము అంటే అది అది ఎవరు చేయగలుగుతారండి? అది ఎవరు చేయలేని పని. అంటే ప్రజలందరి కొరకు తన కుమారుని బలిగా చేయడం అనేది మరి దేవుడు చేసిన గొప్ప కార్యంగా మనం ఇక్కడ అందుకని ఆయన బాహుబలం చేత మనల్ని విడిపించాడు. మనల్ని ఎలా విడిపించాడు అంటే ఆయన ప్రేమ చేత. ముందుగా ఆయన ప్రేమ అంటే ఆయన ప్రేమించాడు కాబట్టి విడిపించాడు. తర్వాత ప్రేమించాడు, ప్రేమించగానే విడిపించడం కాదు, కానీ ఒక ప్రేమి విడిపించాలంటే ఏదో ఒకటి కావాలి కాబట్టి ఆయన మరి ఈ విధంగా మరి కుమారుని బలిగా అర్పించి మనల్ని విడిపించడానికి మరి ఈరోజు దేవుడు. ఎందుకంటే ఒక పాపం అనేది ఒక మనిషి ద్వారా వస్తే మళ్ళా ఒక పా మళ్ళా పాపం పోగొట్టకు ఒక మనిషినే మరి పంపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందాక లీనా చదివించింది రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఆ మాట ఉంది. రోమా ఐదు
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగు ఏలెనో, అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
విస్తరించాడు. కాబట్టి ఒక మనుషుని ద్వారా ఏ విధంగా అయితే ఒక అవిధేయత ద్వారా మరి ఏ విధంగా అయితే లోకానికి పాపం వచ్చిందో మరి అలాగే ఆయన విధేయత చూపిస్తూ మరలా ఏంటంటే ఆయన విధేయత చూపించాడు, మనం కూడా ఆయన విధేయులుగా ఉండాలని మరి ప్రభు కోరుకున్నాడు. ఆయన చూపించిన విధేయత, ఆయన చూపించిన నడవడి, ఇవన్నీ కూడా ఆయన మనం చనిపోవడం అనేది ముఖ్యం కాదు, కానీ ఆయన నడిచిన మార్గం, ఆయన చూపి ఆయన చూపించిన మార్గం. ఎందుకంటే ఆయన ఏ విధంగా అయితే మరి అంటే ఆయన తండ్రికి ఏ విధంగా విధేయంగా ఉన్నాడో మనం కూడా మరి తండ్రికి కుమారుడికి కూడా మరి ఆ విధంగా విధేయంగా ఉన్న విధేయులుగా ఉండాలంటే ప్రభు అంటే వాక్యం చదవటం ప్రార్థన కాదు, కానీ విధేయంగా అంటే తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. కాబట్టి అంటే మనం అంటే ఎంత తగ్గింపు జీవితం అనేది మరి ఆయన చూపించాడో మరి అలాంటి తగ్గింపు జీవితం అనేది కూడా మరి ఇక్కడ అవసరమైంది. ఎందుకంటే తగ్గింపు జీవితం లేకుండా మరి ప్రభు దగ్గరికి వచ్చి రావడం అనేది వచ్చినా ఉపయోగం లేదు. ఎందుకంటే తగ్గింపు జీవితం అనేది అంత ఈయన ఏ విధంగా మరి తండ్రికి విధేయతను చూపించాడో మనం కూడా క్రీస్తు మరి తండ్రికి మరి యేసు ప్రభు వారికి ఆయన చేసిన మరి ఆయన నడిచిన మార్గాన్ని, ఆయన చూపిన దారిని మనం కూడా మరి ఆ విధేయత కలిగి మనం ఉన్నప్పుడే మనం కూడా ఆ నిత్య జీవం అనేది పొందుకుంటామని మరి తెలియజేస్తుంది. అలాగే లూకా రాసిన సువార్తలో కూడా ఒకటో అధ్యాయము యాభై యాభై నుంచి చూస్తే
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును.
ఆయనకు భయపడు వారి మీద.
ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకొందునని మన పితరులతో సెలవిచ్చినట్లు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలుకు సహాయము చేసెను.
సహాయము చేశాను. కాబట్టి దేవుడు మరి ఎందుకు మన మీద కనికరం చూపించాడంటే పితరులకు చేసిన వాగ్దానము. మరి ఇక్కడ అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతము వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్లుగా ఆయన మన సేవకుడైన ఇజ్రాయేలుకు సహాయం చేశాను. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మనల్ని ఎందుకు జ్ఞాపకం అంటే పితరులకి మరి మరి అబ్రహాము శారాకి మరి వాళ్ళకి ఇచ్చారు. మరి మీకు ఆకాశ నక్షత్రముల కంటేను ఇసుక రేణువుల కంటే విస్తారమైన మరి ఆ జనాంగాన్ని ఇస్తానని చెప్పినప్పుడు మరి ఈరోజు మనం మరి అబ్రహాము సంతానంగా మనం చెప్పుకుంటున్నప్పుడు మరి ఆయన బట్టి, ఎందుకంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మరి ఇక్కడ మరి ఆయన ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహామునకు అతని సంతానమునకు యుగాంతము వరకు అతని కనికరము చూపి జ్ఞాపకం చేసుకుందానని పితరులతో సెలవు, మన పితరులతో మరి అబ్రహాముతో సెలవిచ్చిన మాటను ప్రకారం ఈ రోజు మరి ఎవరైతే ప్రభువుని నమ్ముకున్నారో, ఎవరైతే మరి ప్రభు యొక్క మార్గంలో నడుస్తారో వాళ్ళందరి కొరకు దేవుడు చేసిన ఈ ఏంటంటే మరి ఈ యొక్క త్యాగం ఏంటంటే ఆయన మన కొరకు మన పాపంలో భరించడం కొరకు ఈ రోజు ఈ శిలువ యాగం అవడం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఆయన అందుకని అన్నాడు, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం ఉండును, ఆయన తన బాహు పరాక్రమం చూపును. ఎవరైతే ఆయనకు భయపడు వారి మీద, ఎందుకంటే ఆయనకు భయపడకుండా ఉంటే మరి ఆయన కనికరం దొరకదు అనేది మరి ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. ఆయనకు భయపడి వారి మీద ఆయన కనికరము తరతరములు. కాబట్టి దేవుడు అంటే భయం కలిగి ఉండాలంటే భయభక్తులు కలవ భయభక్తులు అనే మాట చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు లేకపోతే మరి ఏది కూడా మనకు జరగదు. కాబట్టి దేవుని యందు కని భయభక్తులు కలిగి ఉన్న వారికి ఏంటంటే ఆయన కనికరము తరతరములు ఉంటుంది. కాబట్టి దేవుడు అంటే భయం ఉండాలండి. దేవుడు అంటే భయము ఆ యొక్క దాన్ని, ఎందుకంటే ఆ భయం ఉన్నప్పుడే మనం ఏ పాపము చేయకుండా ఉంటాం. ఎందుకంటే పాపము మరి మన మీద ఏలుబడి చేయకుండా ఉండాలంటే దేవుని భయం ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూస్తున్నాడు, దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు అన్నప్పుడు మనం ఏంటంటే మనం ఆ పాపంలో పడకుండా ఆయన యొక్క భయంలో మనం ఉన్నప్పుడు తప్పకుండా ఆయన అన్నాడు కదా, ఆయన తన బాహువులతో పరాక్రమం చూపును, వారి హృదయ ఆలోచన విషయమే గర్విస్తుందంటే మన మీద ఎవరైనా మరి ఏం చేసినా కానీ దేవుడు ఆయనే మన ముందుండి మనల్ని నడిపిస్తాడు, మన మనకి ప్రాకారంగా ఉంటానని చెప్పి కూడా మనం చెప్తున్నాడు. ఇక్కడ చూస్తే మరి కీర్తనలో కీర్తనలో మరి దావీదు కూడా మరి దేవుడి గురించి బాహు బాహుబలం గురించి మనం చెప్పాడండి. ఎనభై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనంలో చూస్తే,
నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును.
ఉండేను
ఏ శత్రువును అతని మీద జయము నొందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను.
చాలండి.
నా.
ఇక్కడ మరి దావీదు కూడా చెప్తున్న మాట మనం చూసినప్పుడు, నా చెయ్యి ఎడతెగక అతని తోడైండును, నా బాహుబలము అతన్ని బలపరచెను. మరి దావీదు విషయంలో మరి దావీదు ఎంత గొప్ప మరి రాజు, ఎన్ని మరి యుద్ధాలు చేశాడు అన్నీ తెలుసు. కానీ ఇవన్నీ కూడా చేయమందడంటే కేవలం ఏంటంటే దేవుడు అంటే భయం కలిగి ఉన్నాడు, దేవుడు దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఇక్కడ ఇక్కడ చెప్తున్న మాట, నా బాహుబలము అతన్ని బలపరచును, ఏ శత్రువు అతని మీద జయమునందుడు, దోషకారులు అతన్ని బాధపరచు. కాబట్టి ఏ శత్రువు కూడా ఆయన మీద ఎందుకు జయమందడంటే దేవుని యొక్క హస్తము ఆయనకు తోడుగా ఉంది, ఆయన బాహుబలము ఆయనకు తోడుగా ఉంది. కాబట్టి దావీదు అన్ని విజయాలు సాధించగలిగాడు. మరి ఆ విధంగా మరి దేవుడు అన్నాడు, ఏ శత్రువు అతని మీద విజయం అందడు, దోషకారులు అతన్ని బాధపరచరు, అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను వెళ్ళగొట్టదును, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను. అంటే కనీసం పగబట్టిన వారిని అంటే దావి పగబట్టిన వారు అంటే మరి దావీదు కూడా పగ పగబట్టిన వారి గురించి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళని కూడా మరి దేవుడు మొత్తుతానని చెప్పేసి చెప్తున్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు గల వారికి మరి దేవుడు తోడుగా ఉండటమే కాక మరి చుట్టూ అంటే ఎంతగా మరి కాపుదలు ఇస్తున్నాడో దేవుడు, ఎంతగా మరి వాళ్ళని హెచ్చిస్తున్నాడు అనేది మనం ఇక్కడ దావీదు విషయంలో మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ మీద పగబట్టిన వాళ్ళని కూడా దేవుడు మొత్తాడంట, అతని ఎదుట నిలవకుండా విరోధులను కూడా పడకంటే ఎవరు కూడా ఆయన ముందు నిలవకుండా మరి దేవుడు మరి దావీదును కాపాడినట్లుగా నిజంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన పక్షాన కూడా ఉండి మనతో కూడా ఉండి ఆయన బాహుబలం మన మనల్ని అంటే బాహుబలం మన బలపరచడం అంటే అతను బలపరచడం అంటే నిజంగానే మరి వాక్యం మీద ఆధారపడినప్పుడు మరి ఎప్పుడైతే మరి దావీదు రోజుకి మరి ఐదు సార్లు ప్రార్థన చేసేవాడు కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు అతనితో ఉండే అతనితో ఉండేవాడు కాబట్టి మరి దేవుడు అతన్ని బలపరుస్తాడు, ఎప్పటికప్పుడు బలపరుస్తున్నాడు. కాబట్టి మనం కూడా మరి దేవుని యందు మరి ఆ యొక్క భయంతో మరి దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు మనకు కూడా ఆయన వాక్యం ద్వారా మనల్ని బలపరిచి బలం ఇచ్చే దేవుడిగా మనకున్నాడు. ఎందుకంటే ఆయన బలం ఇచ్చినప్పుడు మరి మరి దేవుని బలం మనం పొందుకున్నామంటే మరి అది చాలా మరి అంటే అక్కడ దేవుని బలాన్ని బట్టి మనం ఎక్కడ కూడా భయపడము, మరి దేవుని మీద ఆధారపడి ఉంటాం. కాబట్టి ఆ భయ ఆ బలాన్ని మనం పొందుకోవాలని మరి ఇక్కడ వాక్యంలో సెలవిస్తుంది. అట్లాగే తొం డెబ్బై డెబ్బై ఒకటి పద్దెనిమిదిలో కూడా ఉందండి కీర్తనలు.
దేవా, వచ్చు తరములకును నీ బాహుబలమును గూర్చియు, పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరిసిన వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడవకుము. దేవా, నీ నీతి మహా మహా ఆకాశమంత ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు?
సాటి ఎవడు? కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట, దేవా వచ్చు తరమునకు నీ బాహుబలము గూర్చి పుట్టబో వారందరికీ నీ శౌర్యము గూర్చి నేను తెలియజెప్పినట్లు తల నెరిసిన వృద్ధుడై వరకు నన్ను విడవకుము. కాబట్టి ఇక్కడ దావీదు చెప్తున్న మాట నిజంగా ఆయన అనుభవించడమే కాక మరి తరతరాలకు కూడా నేను చెప్పాలి, తరతరాలకు కూడా మీ యొక్క గొప్పతనాన్ని చెప్పాలి, ఈ పుట్టబోయే వారికి నీ శౌర్యం గురించి చెప్పాలి. అంటే పిల్లల పిల్లలకు కూడా వారి కథలు కథలుగా మరి తల్లిదండ్రులు మరి దేవుని గురించి, దేవుడు చేసిన అద్భుతాల గురించి, దేవుడు చేసిన బైబిల్ విషయాలే కాదు కానీ మన జీవితాల్లో కూడా మరి దేవుడు ఈ విధంగా చేశాడు అనేది మన చిన్నప్పటి నుంచి కూడా మనం ఎప్పుడైతే మరి పిల్లల్ని బలపరుస్తామో మరి వాళ్ళు కూడా దేవుని యొక్క బలంలో బలాన్ని వాళ్ళు కూడా తెలుసుకోగలుగుతారు. దేవునిలో మరి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు అనేది మరి ఇక్కడ మరి దావీదు మరి చెప్తున్నాడు. ఎందుకంటే అప్పటి వరకు నన్ను తెల్ల తల నెరసిన వృద్ధుడై ఉండు వరకు నన్ను విడవకు, అంటే చివరి వరకు కూడా నన్ను విడవకుండా మరి పిల్లల పిల్లలు కూడా నీ గురించి చెప్పడానికి నాకు సహాయం చేయని చెప్పేసి, అంటే అంటే దేవుడి యొక్క ఆ యొక్క బాహుబలం గురించి చెప్పాలి అంటే నిజంగా ఆయన అనుభవించాడు కాబట్టి మరి అంతగా దేవుడిని అడుగుతున్నాడు. నిజంగా మన జీవితాల్లో కూడా మరి దేవుడు చేసే మరి కార్యాలు మనం నిజంగా అనుభవించగలుగుతున్నామా? తెలిసి కూడా చూసి చూడనట్టు ఉంటున్నామా? లేకపోతే మనం దేవుని కృతజ్ఞత కలిగి ఉన్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం చాలా ఉందండి. ఎందుకంటే దేవుడు మరి ప్రతిదీ కూడా మనకి అన్నీ చేస్తానే ఉన్నాడు. ఏది చెయ్యి, ఇది చెయ్యి, ఇది లేదు, అది లేదు అంటే లేదు, సమస్తాన్ని ఆయన చేతిలోనే ఉంది. కాకపోతే మరి ఈ రోజు మరి అందరం కూడా మరి పాపం గురించి శాపం గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఆయన శాపగ్రహి అయ్యాడు, ఆయన మరి పాపాన్ని భరించాడు. ఈ రోజు మరి దేవుడు ఎందుకు తండ్రిని నా చెయ్యి విడవద్దు అని ఎందుకన్నాడంటే మన పాపాలు ఆయన భరించాడని. ఇవన్నీ కూడా మనం వింటున్నప్పుడు అసలు మనం కూడా మనం ఎలా ఉండాలి? నిజంగానే నా ప్రభు నా కొరకు నా కొరకు ఇంతగా బాధపడ్డాడే, ఇంతగా చేశాడనేది మన గ్రహింపు మనకి ఉన్నప్పుడు మన హృదయాలు కూడా కరిగిపోవాలండి. ఎందుకంటే ఆయన ఇంత గొప్ప ఇంత త్యాగాన్ని మన కోసం చేశాడే, ఇంతగా ఆ శ్రమలు పొందాడు, మనం అంటే మనం క్షేమంగా ఉండాలని, ఆ దరిద్రత మనం అనుభవించకూడదని, ఇవన్నీ కూడా ఆయన చేసినప్పుడు మనం ఎలా ఉన్నాం, మనం బాధిస్తున్నామా లేకపోతే ఆయనకు అనుకూలంగా ఉన్నామా, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని మనం తలపోసుకుంటా ఉంటేనే మరి రోజు రోజుకి మనం దేవునిలో బలం పొందుకుంటూ ఉంటాం. అంతేగాని ఏ రోజుకి ఆ రోజు చిన్న ప్రార్థన, చిన్న వాక్యం అనేది మనల్ని అందరిలాగానే అయిపోతుంది తప్ప ఒక స్పెషాలిటీ అనేది మనకు ఉండదు. కాబట్టి దేవునిలో మనం అంటుకట్టబడాలి, ఫలించాలి. ఆ ఫలింపు మనలో ఉండాలి అంటే ఈ తప్పకుండా మనం చేయాల్సిన పని. దావీదు ఏ విధంగా అయితే మనం ప్రార్థన చేసేవాడో, ఎందుకంటే ఎప్పుడూ కూడా దేవుని గురించి ఆలోచన, దేవుని మరి నోట్లో మరి దేవుని స్తుతి ఎప్పుడైతే ఉంటుందో మరి అప్పుడే దేవుడు మన నోట్లో నుంచి మనకి మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఆయన బాహుబలము అనేది మనం అర్థం చేసుకోవడానికి మరి దేవుడు మనల్ని అడగాలి. ఎందుకంటే గొప్ప కార్యాలు చేసిన దేవుడు నిజంగా ఇజ్రాయెల్ ప్రజల్లో మరి ఎంతగా చనుక్కున్నారు, ఎంతగా కొనుక్కున్నారు, ఎంతగా దేవుని విధేయత చూ విధేయత చూపించారు. అయినా సరే దేవుడు ప్రేమించి వాళ్ళని నలభై సంవత్సరాలు ఆహారం ఇచ్చి, నీరు ఇచ్చి, ఏది కావాలంటే అది ఇచ్చి వాళ్ళని నడిపించిన దేవుడు ఈ రోజు మన జీవితాల్లో కూడా మనల్ని నడిపిస్తున్నాడు అంటే మరి మనం కూడా మనం ఎంతగా విధేయత కలిగి ఉండాలి. ఇంకా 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 దేవుడు మనకి అది చేయలేదు, ఇంకా ఇంకా అసహనము, ఇంకా అసంపూర్తి అనేది మన జీవితంలో ఉంది అంటే అది లోకానుసారమైందే కానీ మరి అది దేవుడు ఇచ్చేది కాదండి. ఎందుకంటే ఏదైనా సరే దేవుడి దగ్గరికి వస్తే దేవుడు అన్ని సమస్తం ఇస్తాడు. కానీ మనం ఇంకా అలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అంటే ఏది ఇచ్చినా కానీ దానికి స్తోత్రం, ఏదైనా సరే దేవునికి స్తోత్రం చెప్పేవారుగా మనం ఉన్నాము అంటే ఉండాలి అని మరి ప్రభు కోరుకుంటాడు. ఎందుకంటే ఆయన బాహుబలం అంత గొప్పది. ఎందుకంటే ఎప్పుడైతే దా ఆ విధంగా మనం మనల్ని మనం మార్చుకోగలుగుతామో, ఎప్పుడైతే ఎందుకంటే దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి మనం దేవుడి కృతజ్ఞతలు కలిగి ఆ విధంగా దేవుడు చేస్తాడు అని పూర్తి నమ్మకం మనలో ఉన్నప్పుడే మనం దేవుని దగ్గరికి వెళ్ళగలుగుతాము. మరి ఆయన చేసిన కార్యాలు మనం చూ చూడటం కాదు, అది మనకు తెలుసుకోవాలండి. అది మనకి గ్రహింపు రావాలి దేవుడు చేసిన కార్యం. ఎందుకంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్లు మిస్ అవుతూ ఉంటాయి. మాట ఒక్కోసారి మాట్లాడేటప్పుడు చాలా మాటలు గబుకుని విసురుతాం. ఒక్కోసారి మళ్ళీ జ్ఞానంగా మళ్ళీ తర్వాత దేవుడు నువ్వు అలా చేసావు అంటే అది అందరికీ రాదు ఆ జ్ఞానం. మళ్ళీ మనం జాగ్రత్తగా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పశ్చాత్తాపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా దేవుడు మన హృదయంలో మరి ఉంచాడు కాబట్టి మాట్లాడే తీరులో కానీ లేకపోతే నడవడికి కానీ ఎక్కడైనా కానీ దేవుడు మనల్ని ఎప్పటికప్పుడే మనల్ని అంటే ఆవేశంలో మాట్లాడినా కానీ దేవుడు మళ్ళా మనకు గుర్తు చేసి ఇది తప్పు అని చెప్పేంత పరిస్థితులు మనకు ఉన్నాయంటే అది దేవుడు మరి మనకిచ్చే ఆ ధన్యత. ఎందుకంటే అదే మరి ఆయన బాహుబలం అంటే అంటే మనల్ని మరలా ఆయన స్వకీయ జనంగా ప్రతిష్ఠిత జనంగా అనుకుంటున్నాడు కాబట్టి మనల్ని మార్చుకుంటానికి ఇంకోసారి ఇట్లాంటి జరగకుండా జాగ్రత్తగా ఉండు అని చెప్పడానికి మరి ఇట్లాంటివన్నీ మనం గుర్తు చేస్తూ ఉంటాడు. ఒకసారి చిన్న మాట మాట్లాడినా పొరపాటు జరిగినా ఇంకోసారి మనం ఇట్లా మాట్లాడకూడదు, ఇంకోసారి మనం ఇట్లా వెళ్ళకూడదు, ఇంకోసారి వాళ్ళతో ఉండు అంటే ఇవన్నీ కూడా దేవుడు ఎందుకు మనల్ని గుర్తు చేస్తాడు అంటే మనల్ని ఆయన బిడ్డలుగా అనుకుంటున్నాడు కాబట్టి, మనం ప్రేమించకపోయినా ఆయన ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు కాబట్టి మరి ఆయన ప్రేమను మనం గుర్తించాలంటే దేవుడు చేసే ప్రతి చిన్నది కూడా మనం జాగ్రత్తగా మనం ఎప్పుడైతే గమనించుకోగలుగుతామో. మరి విమలం గారి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, చక్కగా అసలు కరెక్ట్ గా మాడిపోయడానికి మాడుద్ది అనే టైంకి దేవుడు లేపాడండి. ఆయన అసలు రాగానే చెప్పేస్తారు ఈ రోజు అంత దేవుడు అంత గొప్ప కార్యం చేశారు అంటే చిన్న విషయమే అది. ఆ పాలు మాడిపోవడం అనేది పెద్ద విషయం కాదు. అయినా సరే అదేంటంటే దేవునికి మహిమ అంటే ఆ దేవుడు చేసిన కార్యం అది. దేవుడు అలా ఆ టైంకి లేపారు, గబుక్కుని వెళ్ళి అంటే ఇది అది చిన్న విషయమైనా కానీ అది దేవుడు చేసే కార్యం కాబట్టి అంటే మనం మనలో నుంచి మరి ఏది కూడా వేస్ట్ అనేది ఉండకూడదు అనేది కాబట్టి దేవుడి ఆలోచన అంటే ఏది మనం ఈ విధంగా మరి దేవుడు చిన్న చిన్న కార్యాల్లోనే మనకి గొప్ప మరి ఇస్తూ ఉంటాడు కాబట్టి ఇలాంటివి మనం గ్రహించుకునే జ్ఞానం మన దేవుడు మనకి ఇవ్వాలి. ఆ వివేకం మనకు దేవుడు ఇచ్చినప్పుడు, ఎందుకంటే ఇచ్చినప్పుడు ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా మనం మరి మనల్ని మనం కాపాడుకుంటాం అంటే దేవుడే మనల్ని కాపాడుతున్నాడు కానీ అయితే అది మనల్ని మనం కాపాడుకుంటాం ఆ వివేచన మనకు వస్తుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలు బట్టి మన దేవుడిని ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడే పెద్ద విషయాల్లో కూడా ప్రతి విషయంలో కూడా మరి దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటాము. దేవుడు మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఆయన బాహుబలం మనకి ఎప్పుడు ఆయన మనకు తోడుగా ఉండాలి. ఎందుకంటే ఆయన చేయి విడవకూడదు. ఇందాక మరి నేను చెప్పినట్టుగా నా దేవా నా దేవా నా చేయి విడవకుము అని చెప్పి మరి యేసయ్య ఎందుకంటే శాపగ్రహి అయ్యాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఈయన శాపగ్రహి అయ్యాడు కాబట్టి చేయి విడిచాడని మరి ఈరోజు మనం మరి తెలుసుకున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితి, ఎందుకంటే శాపగ్రస్తుల్ని మరి పరిశుద్ధులు ముట్టుకోరు అనేది మనకి ఇక్కడ ఈ రోజు మనకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి శాపంలో ఉంటే మరలా ఆయన దగ్గరికి వస్తే ఆయన దానిలోంచి మనల్ని విడ మనల్ని మరి బయటికి లాగి, ఎందుకంటే ఈ రోజు ఆయన చేసిన కార్యం అదే. ఎందుకంటే ఆయన ఈరోజు బలిగా అయ్యాడు కాబట్టి ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడు మనల్ని మనం సంపూర్ణంగా మనం విడుదల పొందాలి. పూర్తిగా రక్షణ అనేది మన మన జీవితంలోకి మనం రావాలని ఆయన్ని నిత్యము ఆయన ఆరాధించి ఆయన స్తుతించే వారిగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఆయన బాహుబలాన్ని మనం ఎప్పుడు కూడా ఆయన బలాన్ని మనం ఎప్పుడైతే మనం గుర్తించగలుగుతామో అప్పుడే మనం కూడా ఆ బలాన్ని మనం పొందుకుంటామని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.